Social media chat platform WhatsApp భారత్లో తన సేవలను నిలిపివేస్తామని హెచ్చరికలు జారీ చేసింది. దీనికి కారణం వాట్సాప్లో అనుసరిస్తున్న end to end chat encryption చేయాలంటూ పెరుగుతున్న ఒత్తిడే. వాట్సాప్ యూజర్ల భద్రతను దృష్టిలో ఉంచుకుని వారి కాల్స్, వీడియోలు, చాట్ మెసేజ్లను ఇతరులకు లీక్ కాకుండా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అనుసరిస్తోంది. అయితే తాజాగా IT నిబంధనల ప్రకారం దీన్ని బ్రేక్ చేయాలనే ఒత్తిడి కేంద్రం నుంచి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో WhatsApp end to end encryption భవిష్యత్తులో బ్రేక్ చేయాల్సి వస్తే భారత్లో తన సేవలు నిలిపివేస్తామని ఢిల్లీ హైకోర్టుకి వాట్సాప్ తెలిపింది. యూజర్ల డేటా భద్రతే తమ ప్రధాన లక్ష్యమని వాట్సాప్ తెలిపింది. తమ వాట్సాప్ చాట్లు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ చేశామని, ఇది వినియోగదారులకు సురక్షితంగా ఉంచుతుందని వెల్లడించింది. అయితే సమీప భవిష్యత్తులో చాట్ ఎన్క్రిప్షన్లు బ్రేక్ చేయవలసి వస్తే మాత్రం భారత్లో తన సేవలను నిలిపివేస్తామని మెసేజింగ్ యాప్ హెచ్చరించింది. చాట్స్, కాల్స్, వీడియోలు, ఇతర data end to end encryption వెనుక వినియోగదారులను సురక్షితంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నట్టు వాట్సాప్ చెప్తుండగా, కేంద్రం మాత్రం కొత్త IT rules ప్రకారం డేటా తాము కోరినప్పుడు బయటపెట్టాల్సిందేనని చెప్తోంది. దీనిపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరుగుతుంది. ఇందులోనే వాట్సాప్ తమ అభిప్రాయాన్ని వెల్లడించింది. తమ ప్లాట్ఫామ్లో డేటా సురక్షితంగా ఉన్నందునే భారత్లో మిలియన్ల యూజర్లు దీన్ని వాడుతున్నారని తెలిపింది.